Appatlo Okadundevadu two thousand sixteen ఎండింగ్లో మనకు వచ్చిన బ్రిలియంట్ మూవీ అని చెప్పొచ్చు. ఇన్ ప్రిన్సిపల్ నైన్టీన్ నైంటీస్ ఒక నాస్టాలజియా అంటే most of the people. So సాగర్కు అంత నాలెడ్జ్ ఉందా నైన్టీన్ నైంటీస్లో అని really you know it's surprising. ఆ రోజుల్లోకి తీసుకెళ్ళాడు సాగర్. అండ్ చిన్న చిన్న డీటెయిలింగ్, స్క్రీన్ ప్లే చాలా అద్భుతంగా రాసుకున్నాడు. ఒక ఎండ్ జోల్ట్ చాలా నచ్చింది నాకు. ఓవరాల్గా ఒక తెలుగు సినిమాను సరికొత్త స్క్రీన్ ప్లేతో నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాడని అనిపించింది సాగర్. అండ్ ఆల్సో నాకు Nara Rohith గట్స్ నచ్చాయి ఈ సినిమాను ప్రొడ్యూస్ చేయడంలో. And Sree Vishnu, he did brilliant job. So ఓవరాల్గా టూ థౌజండ్ సిక్స్టీన్ చాలా హ్యాపీ నోట్తో ఎండ్ అయింది. అండ్ టూ థౌజండ్ సెవెంటీన్ ఒక కొత్త తెలుగు సినిమాకు you know నాందిగా మొదలైంది. So once again I'm so happy. Once again I congratulate entire team and special you know congratulations to Sagar Chandra, Vishnu and Nara Rohit and his team. Thank you so much.
అందరికీ నమస్కారం. ఇప్పుడే appatlo okadundevadu cinema చూశాను, చాలా బాగుంది. అంటే వెరీ రియలిస్టిక్ మూవీ. యాక్చువల్గా ఈ సినిమా మొదలయ్యే ముందు క్లాప్ కొట్టాను, ఈ సినిమా ఇప్పుడు చూసి క్లాప్స్ కొట్టాను. So don't miss it. Vishnu, Rohit, Nara Rohit చాలా అద్భుతంగా నటించారు. It's a director's movie. Sagar K Chandra ప్రతి మైన్యూట్ థింగ్ కూడా సినిమాలో బాగా డీల్ చేశాడు. సో టాప్ టు బాటమ్ ఈ సినిమాలో మీరు మొదటి నుంచి ఎండ్ వరకు చాలా రియలిస్టిక్ ఇన్సిడెంట్స్, చాలా రియలిస్టిక్ అప్రోచ్. సో నేనైతే చాలా బాగా ఫీల్ అయ్యాను. సో don't miss Appatlo Okadundevadu, go for it. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈ సినిమాలో ఆ, నేను సాల్మాన్ రాజు గారు చేశాను. So first of all I congrats Sagar, ఈ ఇంత మంచి సినిమాని చాలా రోజుల తర్వాత హ్యాపీగా ఆ, సినిమాలో ఎటువంటి పొరపాట్లు లేకుండా తను చాలా జాగ్రత్త చేశారు. అందులో నాకు Nara Rohith గారు ప్రతి సినిమాలో క్యారెక్టర్ ఇస్తారు. సో ఈ సినిమాలో అందరం కూడా, అండ్ ఈ సినిమాలో రోహిత్ గారి క్యారెక్టర్ కానీ, విష్ణు క్యారెక్టర్ కానీ, అండ్ బ్రహ్మాజీ గారి క్యారెక్టర్ కానీ, నా క్యారెక్టర్ కానీ, అందరూ చాలా చక్కగా హ్యాపీగా మీరు ఫ్యామిలీకి ఫ్యామిలీతో వెళ్ళి హ్యాపీగా ఎంటర్టైన్ చేసుకునే సినిమా ఇది. ఇలాంటి సినిమాల్ని కాపాడండి. ఇలాంటి సినిమాలు కాపాడడం వల్ల మంచి మంచి డైరెక్టర్స్ ఇండస్ట్రీకి పరిచయం అవుతారు. So I wish you all success to entire team. Please watch this film once again, please. Thank you.
అందరికీ నమస్కారం.
appatlo okadundevadu ఈ సినిమా ఇప్పుడే చూసి బయటకు వస్తున్నాం. ఒక పరిపూర్ణమైన మంచి సినిమా చూసిన అనుభూతిని ఆ, ఈ సినిమా చూసిన తర్వాత కలిగిందండి. ఆ, ఇదేంటో భలే విచిత్రంగా టూ థౌజండ్ సిక్స్టీన్ ఏదైతే ఉందో ఆ, అన్నీ ప్రతి మంత్ ఏదో ఒక రెండు సినిమాలు తెలియకుండా ఒక రెండు డైరెక్టర్స్ని మన తెలుగు సినిమాకి పరిచయం చేస్తూ ఒక అద్భుతమైన స్క్రిప్ట్లతోటి ఆ, ఈ టూ థౌజండ్ సిక్స్టీన్ సాగింది. టూ థౌజండ్ సిక్స్టీన్కి ఆఖరిలో రిలీజ్ అయిన ఈ appatlo okadundevadu కూడా ఇన్- ఇదే కోవలోకి చె- చెందే సినిమా అన్నమాట. ముందుగా ఆ, నారా రోహిత్కి, విష్ణుకి ఆ, మనస్ఫూర్తిగా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. ఎందుకు అంటే చాలా చక్కటి పర్ఫార్మెన్సెస్ ఇచ్చారు ఇద్దరు, చాలా న్యాచురల్గా ఒకరికొకళ్ళు పోటీ పడుతూ. అంటే రోహిత్ ఆల్రెడీ ఎన్నో సినిమాలు చేస్తున్నాడు, తనకి ఈక్వల్గా బ్యాలెన్స్డ్గా టఫ్ ఫైట్ ఇస్తూ విష్ణు కూడా చేశాడు. సో ఈ వీళ్ళిద్దరు క్యారెక్టర్స్ మధ్య జరిగే కథే ఈ స్టో ఈ సినిమా స్టోరీ. సో చాలా చక్కగా ఇద్దరు నటించారు. అండ్ మనస్ఫూర్తిగా thanks చెప్తుంది ఎందుకు అంటే సాగర్కి అనమాట. ఇంత చక్కటి సినిమా తెలుగు తెలుగు పరిశ్రమకి ఇచ్చి- అందించినందుకు, ఇంత చక్కటి స్క్రీన్ ప్లే, కథ మొత్తం అంతా చాలా గ్రిప్పింగ్గా నడిచింది సినిమా అంతా. So to the entire team congratulations and very happy to be a part of it. Thank you.
చాలా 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 బాగుందండి. రోహిత్ ఇంతియాజ్గా రోహిత్ చాలా బాగా చేశాడు. రైల్వే రాజుగా విష్ణు చాలా బాగా చేశాడు. డైరెక్టర్ ఎస్పెషల్లీ కొత్త అంటే అప్- నాకు బాగా గుర్తుంది, అప్పట్లో శివ చూసినప్పుడు ఫస్ట్ టైం చూశాను, కొంచెం కన్ఫ్యూజన్ అనమాట, ఎలా బాగుందని అలా బాగా ఎలా అని అనిపించి. సెకండ్ టైం చూసిన, థర్డ్ టైం చూసినప్పుడు ఎక్కింది. ఇది నేను ఇప్పుడు సెకండ్ టైం చూసే సినిమా. ఎక్స్ట్రాడినరీ. ఫస్ట్ టైం కానీ నాకు ఇంకా ఎక్కువగా నచ్చింది. అన్ని చోట్ల అన్ని రివ్యూస్ బాగున్నాయి, అన్ని చోట్ల అందరు ఆడియన్స్కి నచ్చుతుంది. డెఫినెట్లీ పెద్ద హిట్ అవుతుంది సినిమా. ఈ సినిమాలు చూడాలి, వస్తుంటే అందరు చూడాలి, కానీ ఈ సినిమాలు మాత్రం ఎట్టి పరిస్థితులు ఎవరు మిస్ కావద్దండి. మీకు కొత్త అంటే కొత్త రియాక్షన్ కావాలి, కొత్త అనుభూతి కావాలంటే సినిమా చూడండి. appatlo okadundevadu super hit.